నారాయణపురం కొత్త తండం మాది కురి మండల్ నేను వ్యవసాయం చేసి పది పది పదిహేను సంవత్సరాల నుండి మిరప నారేసుకున్నా మిరప పండిస్తున్నాం ఈ సంవత్సరం పోయిన సంవత్సరం దిగుబడి సరిగ్గా రాలే అయినా కూడా తాకట్లు పెట్టి ఆ గోల్డ్ తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి గింజలు పోసినాం అది మొ మొత్తం వచ్చింది మంచిగా నీట్గా ఉందనుకున్నాం ఎవడో గుర్తుకు వెళ్ళిన వ్యక్తి వచ్చి గడ్డి మంది కొట్టినారు మొత్తం మాడిపోయింది నాకు మీడియా మిత్రులకు పోలీసులు కలెక్టర్ అరికేడుకుంటున్నా నాకు న్యాయం చేయాలి గుర్తు తెలియని వ్యక్తులు మాత్రం మందు కట్టిపోయారు మొత్తం పడ్డ దగ్గర ఏమో మాడిపోయింది గడ్డి పడని చోట గడ్డి ఉంది నాకు న్యాయం చేయగలరు కలెక్టర్ సారు మూర్తి నారాయణపురం నారాయణపురం కొత్త అదే నా పేరు మూర్తి కొరి మండలి నేను తమ్ముడు ఇద్దరం కలిసి యాభై నారు ఆయన ముందు రోజు పోసిండు నేను వెనక రోజు పూసినాను పూసిన తర్వాత ఒక తొమ్మిది పది రోజుల తర్వాత మంచిగా మల్చినా నని దాని మీద గడ్డి మన ఈ చీరలు ఉండే అవి వేసినాం తీసేసినాం తీసి మూడు రెండు మూడు రోజులు మంచిగా ఉంది సార్ మంచిగా ఉన్న తర్వాత ఏమైందంటే తర్వాత అన్న చచ్చిపోతుంది చచ్చిపోతుంది ఏంటంటే ఏదో మన నీళ్ళు ప్రాబ్లం ఉండేదని చచ్చిపోతుంది అనుకుంటే తర్వాత మంచి ఎమర్జెన్సీ చూస్తే అందులో గడ్డి గడ్డి కూడా చనిపోతుంది నారు నారులిపోతుంది ఇక దాన్ని నలుగురు ఒక పెద్ద మనుషుల వాళ్ళ తీసుకొని వస్తే వాళ్ళు కూడా అన్నారు కదా ఏ గడ్డి మందే కొట్టినారు చవాలనుకుంటే కొన్ని కొన్ని ఒక దుక్కులో జరుగుతుంది ఒక దుక్కులో ఉంటుంది గడ్డి మందు కొట్టిన బాబు దాని పెద్ద మనుషులు కూడా వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఒక మాట అట్నే అన్నారు అయితే మనిషి అయితే ఎవరు తెలియదు గుర్తు తెలియని వ్యక్తి అని కొంచెం కోరుకుంటున్నాం కొంచెం న్యాయం చేయాలండి